ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కనకం కృష్ణమూర్తిని తిడుతూ రుద్రాణిపై ఇందిరాదేవిని తిడుతూ ఉంటుంది. ఇంకా నువ్వు నీ కొడుకు నీ క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా భర్తను వదిలేసిన నిన్ను ఇలాంటి శుభకార్యాలకు పిలవకూడదు, పొద్దున్నే లేచి నీలాంటి నీచమైన మొహం చూస్తే అరిష్టం అని చెప్పి ఇంకా ఇందిరాదేవిపై కోపడుతూ ఉంటుంది. మీ ఇద్దరూ కలిసి ఈ పెళ్లి చెడగొట్టారని చెప్పి అంటుంది. అపర్ణ కూడా రుద్రాని ధాన్యలక్ష్మిని తిడుతుంది. మరోవైపు అప్పు పెళ్ళి అయిపోయిందని చెప్పి ఇంకా అనామికకు ఎవరో ఫోన్ చేసి చెప్తారు. అనామిక, నీ పెళ్ళి అయిపోయిందంట, పెళ్ళి పెట్టుకొని ఇలా లేచిపోవడం సూపర్గా ఉందని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అప్పు నా పెళ్ళి సంగతి సరే, నా నుంచి నిన్నెవరు కాపాడుతారు అని చెప్పి ఇంకా అంటుంది. ఇంకా అనామిక అసలు ఇక్కడి నుంచి నిన్ను ఎవరు కాపాడుతారు అని చెప్పి అంటే అప్పుడే డోర్ తెరుచుకుంటుంది. కళ్యాణ్ ఇంకా లోపలికి వస్తాడు. కళ్యాణ్ని చూసి అనామిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. కళ్యాణ్ రౌడీలను కొట్టి ఇంకా అప్పుని తీసుకెళ్తుంటే ఇంకా అనామిక వార్నింగ్ ఇస్తుంది. అప్పుకి ప్రమాదం ఎట్నుంచి అయినా వస్తుంది, ఎలా కాపాడుకుంటావో చూస్తానని చెప్పి అంటుంది. ఇంకా మరోవైపు రుద్రాని ధాన్యలక్ష్మితో నేను ఇంటికి వెళ్తాను అని అంటే, ఇంకా ధాన్యలక్ష్మి నాకు తోడు ఉండకుండా వెళ్ళిపోతావా అని చెప్పి ఇంకా రుద్రాని అని చెప్పి అంటే, ఇంకా రుద్రాని నీకు వీళ్ళందరూ తోడు ఉన్నారు, అయినా నువ్వు ఇక్కడ ఉండి ఏం లాభం లేదు, ఈ పాటికి నీ కొడుకు అప్పుకి పెళ్ళి అయిపోయి ఉంటుంది, ఇంటికెళ్ళి దిష్టి తీసి హారతి ఇవ్వాలి కదా, అవన్నీ రెడీ చేసుకో అని చెప్పి అంటుంది. ఇంకా రుద్రాని చెప్తుండగా కళ్యాణ్ అప్పుని తీసుకొని లోపలికి వస్తాడు. ఇంకా అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అత్త, అప్పు గురించి ఏం తెలుసు నీకు, పూర్తిగా తెలుసుకొని మాట్లాడాలి, లేదా నోరు మూసుకొని ఉండాలి అని కళ్యాణ్పై ఫైర్ అవుతాడు. ఏంటి మా అమ్మని అంటున్నావు, ఇక్కడ మాయమైన అప్పు నీతో ఎలా వచ్చింది అని రాహుల్ ప్రశ్నిస్తాడు. ధాన్యలక్ష్మి కూడా అప్పు నీతో ఎలా వచ్చిందని చెప్పి అంటే అసలు ఏం జరిగింది అని కళ్యాణ్ చెప్పరా అంటూ రాజు అడుగుతాడు. ఇంకా కళ్యాణ్ అప్పుని కిడ్నాప్ చేశారు, మత్తుమందు ఇచ్చి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి ఒక గదిలో బంధించారు అని చెప్తాడు. ఇంకా కావ్య కిడ్నాప్ ఎవరు చేశారంటే ఇంకా కళ్యాణ్ ఇంకెవరు, ఈ విడగారి ముద్దుల కోడలు అనామిక అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇంకా రుద్రాని అనామిక లేదు ఆవకాయ లేదు, జైలుకు వెళ్ళిన అనామిక వచ్చి కిడ్నాప్ చేసిందంటే నమ్మాలా అని చెప్పంటే ఇంకా రుద్రాని మాట్లాడుతుండగానే ఇంకా బంటి వచ్చి జరిగింది మొత్తం చెప్తాడు. ఈ పెళ్ళి ఆగిపోవడానికి మా అమ్మ రుద్రాని అత్తయ్యే కారణం అయి ఉంటారు అంటాడు కళ్యాణ్. ఇంకా కళ్యాణ్ అంటే ఇదిగోండి మీ కూతురు ఎలా వెళ్ళిందో అలాగే వచ్చింది, లేచిపోలేదు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇంకా కనకం ఏమమ్మా ధాన్యలక్ష్మి ఇప్పుడేం మాట్లాడతావు, రుద్రానితో కలిసి నా కూతురు గురించి అన్నన్ని మాటలు అన్నావు, పోయిన పెళ్ళి కొడుకును తీసుకురాగలవా, మీరు దుగ్గిరాల కుటుంబం కాకుంటే ఏం చేసేదాన్నో నాకే తెలియదు, ఆడపుట్టుక పుట్టావు ఎందుకు అని చెప్పి అంటే ఇంకా కృష్ణమూర్తి పెళ్ళి ఆగిపోని, పెళ్లి కొడుకు వెళ్ళిపోని, నా కూతురు క్షేమంగా వచ్చింది అది చాలు, దీనికి పెళ్ళి జరగకపోయినా పర్వాలేదు నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని చెప్పంటే ఇంకా అమ్మమ్మ గారు ఇప్పటిదాకా వాళ్ళు ఇన్ని మాటలు అన్నారు, వాళ్ళని ఏం చేయమంటారో చెప్పండి అని చెప్పి స్వప్న అంటుంది. ఏం లేదు, వాళ్ళు చేసిన పనికి సిగ్గుపడుతున్నారు అని చెప్పి కావ్య అంటుంది. వీళ్ళు చేసిన పనికి అప్పు పెళ్ళి ఆగిపోయింది, ఇంత జరిగాక అప్పుని ఎవరు పెళ్లి చేసుకుంటారు, వీళ్ళు చేసిన దానివల్ల ఎవరు ముందుకొస్తారు, అప్పు జీవితాంతం ఇలా ఉండిపోవాల్సిందేనా అని కనకం బాధపడుతుంది. ఇంతలో రాజ్ తాలిబొట్టు తీసుకువచ్చి అప్పుని నా తమ్ముడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు, ఎవరు మూలంగా అప్పుపై నిందలు పడ్డాయో వాళ్ళే తాళి కట్టాలి అనగానే ఇంకా అందరూ షాక్ అవుతారు. తాళి తీసుకొని అప్పు మెడలో తాళి కడతాడు. ఇంకా అది చూసి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.